గోవింద గొట్టిరి నా సిన్ని గోపాల, గోవింద గొట్టిరి నా సిన్ని గోపయ్య.
గోపయ్య ఉండేటి లక్కసిరి మేడ నా సిన్ని గోపయ్య, లక్కసిరి మేడ నా
సిన్ని గోపయ్య, గోపయ్య ఉండేటి.
వంచి నారు బీక నాటు వేయాలేనయ్యో బావా బాలయ్య, నేను వంగజాలాలేనయ్యో బావా బాలయ్య నేను.
నడువంచి నారు బీకి నాటు వెయ్యాసవా పిల్ల సతమ్మ నీవు.
సారపాక సెంటర్ నుంచి, మెయిన్ రోడ్ నుంచి ఇరవెండి మీదుగా వెళ్ళే మరి రోడ్డు ఆర్ఎంబి రోడ్డు. ఇవాటికి 10-15 రోజులు బట్టి, 10-15 రోజులు బట్టి రోడ్డు గుంతైపోయి, మడుగులైపోయి, మరి బండ్లు కింద పడుతున్నాయి, మనుషులు కింద పడుతున్నారు, వెహికల్ పోయే పరిస్థితి లేదు. ప్రభుత్వానికి అధికారులకి ఎంత చెప్పినా చెవిటోడి ముందు శంకు ఊదినట్టుగా ఉంది. ఎక్కడో మట్టి తీసుకొచ్చి ఈ గోతులలో పోయటం వల్ల దొంగ మీద జారి కింద పడటం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వానికి మరి వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలని వాళ్ళ ఈ యొక్క మడుగులలో నాటేసి ఈ నాటు ద్వారాగా నిరసన తెలియజేయడం అనేది జరుగుతుంది. వెంటనే ఈ యొక్క రోడ్డుకి మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ఇది బీటీ రోడ్డు, బీటీ రోడ్లో మట్టి పోసి మరి ఇక్కడ రోడ్డు మొత్తం పాడైపోయింది. అందుకోసం వెంటనే బీటీ రోడ్డు వెంటనే ఇవ్వాలి. ఈ యొక్క గోతులు మొత్తం కూడా మరి బీటీ రోడ్డు చేయాల్సిన అవసరం ఉంది కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లా చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడ ఆందోళన పోరాటం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వంకి ఎన్నోసార్లు తెలియజేశాము, వీడియో ద్వారా చేశాము, పేపర్ ప్రకటనగా చేశాము, అనేక వాటి మీద మేము చేసినా కూడా కనీసానికి స్పందన లేదు అధికారులకి. కనీసం దున్నపోతు మీద వానపడ్డట్టుంది అధికారులకి. అందుకోసం అంటేనే ఈ యొక్క మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందని సిపిఎం పార్టీ డిమాండ్.
ఉంది. ఇక్కడ వాహనాలు ఎగుడు దిగుడు ప్లస్ బైక్ నుంచి పెద్దోళ్ళు పడిపోతున్నారు కింద. దయచేసి ఈ రోడ్లు బాగు చేసే మార్గం చేయాలని కోరుకుంటున్నాము.